ఓం శ్రీ సాయిరాం. సాయి బంధులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం శ్రీ సాయి బోధామృతంలో భాగంగా ఐదవ అధ్యాయంలో సాయినాథుల వారి నోటి నుంచి వెలువడినటువంటి జ్ఞానరత్నాలను విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఐదవ అధ్యాయంలో వారు మాట్లాడిన మాటలు ఏమిటంటే, ఇవి భగవంతుని పాదుకలు అన్నారు. ఎప్పుడు, ఏ సందర్భంలో? శ్రావణ పౌర్ణమికి బాబాగారి పాదుకలను గురుస్థానంలో ప్రతిష్ఠించాలని భక్తులు సంకల్పించి బొంబాయిలో పాదుకలు తయారు చేయించి ఆ పాదుకల మీద ఉపాసని బాబాగారి సలహా మేరకు సదానింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం అనే శ్లోకాన్ని కూడా చెక్కించి, అలాగే ఆ పాదుకల మీద శంకు చక్రాలను కూడా చెక్కించి పాదుకలను శ్రావణ పౌర్ణమి నాడు ప్రతిష్ఠ చేయమని బాబాగారు ఆదేశించగా ఆ ప్రకారంగానే వాటిని నెత్తిన పెట్టుకొని బాబా నామస్మరణ చేస్తూ బాబా సన్నిధానానికి వచ్చి ఆ పాదుకలను బాబాగారికి చూపించినప్పుడు వారు పలికినటువంటి పలుకులు ఇవి భగవంతుని పాదుకలు అని వాటిని స్పృశించారు. బాబా చాలా తక్కువ సందర్భాల్లో నేనే భగవంతుణ్ణి అని చెప్పడం జరిగింది. ఎక్కువ సందర్భాల్లో అన్యాపదేశంగా ఇండైరెక్ట్గా తన యొక్క స్వరూపాన్ని, తత్వాన్ని తెలియచెప్తారు. అందులో భాగంగా ఇది కూడా. అవి ఎవరి పాదుకలు? బాబాగారి పాదుకలు. బాబాగారి పాదుకలు బాబాగారు తపస్సు చేసిన ప్రదేశంలో ప్రతిష్ఠించాలని సంకల్పించి తయారు చేసిన పాదుకలు. వాటిని బాబాగారు ఏమన్నారు? ఇవి భగవంతుని పాదుకలు అన్నారు. నా పాదుకలల్లా, భగవంతుని పాదుకలు అన్నారు. ఇక్కడ భగవంతుడు అంటే ఎవరు మరి? మనకేమర్థమవుతుంది? మనం ఏం అర్థం చేసుకోవాలి? అవి బాబాగారి పాదుకలు భక్తులు తయారు చేశారు. ఆయన అనింది భగవంతుని పాదుకలు ఇవి అన్నాడు. అంటే దాని అర్థం బాబానే భగవంతుడు అని మనకు సాయినాథుల వారు ఇండైరెక్ట్గా డైరెక్ట్గా మనకు తెలియచేయడం జరిగింది. ఆ తర్వాత మరొక చోట అక్కలకోట స్వామి భక్తుడు అక్కలకోటకు వెళ్తూ షిరిడిలో దిగి బాబాగారి దర్శనం చేసుకోవడానికి వస్తే బాబాగారు అన్న పలుకులు, అక్కలకోటలో ఏమున్నది, అక్కడికి ఏల పోయేదవు, అక్కడ ఉండే మహారాజు ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు, వారు నేనే. ఇది బాబాగారి నోటి నుంచి వెలువడిన మరొక అద్భుతమైనటువంటి వాక్యం. అక్కలకోటలో ఉన్న స్వామి సమర్థనే నేను అని బాబాగారు స్వయంగా డిక్లేర్ చేశారు. అలాగే స్వయంగా అక్కలకోట స్వామి కూడా తన భక్తుడి కలలో కనిపించి, అక్కలకోట ఎందుకు రావాలనుకుంటున్నావు, ప్రస్తుతం నేను షిరిడీలో సాయిబాబా రూపంలో ఉన్నాను, వెళ్ళి అక్కడ నన్ను పూజించుకో అన్నారు. ఈ రెండు కూడా అత్యద్భుతమైనటువంటి వాక్యాలు. అక్కలకోట స్వామి నృసింహస్వామి యొక్క, నృసింహ సరస్వతి స్వామి యొక్క అవతారం. నృసింహ సరస్వతి స్వామి దత్తాత్రేయుని యొక్క కలియుగ అవతారం. కలియుగంలో ఇది రెండో అవతారం. మూడో అవతారం స్వామి సమర్థ. స్వామి సమర్థ నేను షిరిడి సాయిబాబా రూపంలో ఉన్నానంటే దాని అర్థం షిరిడి సాయిబాబా వారు దత్తావతారం తెలిసిపోతుంది. కాబట్టి నేనే అక్కలకోట స్వామి అని స్వయంగా బాబాగారు చెప్పారు. నేనే షిరిడి సాయిబాబా అని స్వయంగా స్వామి సమర్థ చెప్పారు. అందుకనే సాయినాథుల వారికి సమర్థ అనే సద్గురు సాయిబాబా, సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సద్గురు ముందు సమర్థ అని చేరడంలో ఉద్దేశం ఏంటంటే స్వామి సమర్థనే సాయిబాబా వారు కాబట్టి సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ అని వచ్చి చేరింది. సమర్థ అనే పదానికి మరొక అర్థం తీసుకోవచ్చు. సృష్టి స్థితిలయలు చేయగల సమర్థత కలిగిన వారు, మరణాన్ని తొలగించగలిగినటువంటి వారు, ఏది కావాలంటే అది ఇవ్వగల సామర్థ్యం కలిగినటువంటి వారు. సమర్థత అనే దానికి అన్నీ తీసుకోవచ్చు. కానీ దీని ముఖ్యమైనటువంటి ఉద్దేశం బాబాగారికి సమర్థ అని రావడంలో ఉద్దేశం స్వామి సమర్థే సాయిబాబా వారు అని గ్రహించి ఆనాటి భక్తులు శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అని అనేవారు. ఆ తర్వాత పదం అల్లా మాలిక్. బాబా ఎప్పుడు అల్లా మాలిక్ అనేవారు, అంటే అల్లాయే భగవంతుడు. ఇప్పుడు వచ్చే సమస్య అంతా మన హిందూ సోదరుల నుంచి వస్తున్నది ఇదే. బాబాగారు అల్లా మాలిక్ అన్నారు కాబట్టి ఆయన ముస్లిం అని. వాటర్ పానీ అన్నవాడల్లా ముస్లిం అవుతాడా? మనం ఉత్తర భారతదేశానికి వెళ్తాం అనుకోండి, అయోధ్యకో కాశీకో, అక్కడంతా హిందీనే ఉంటుంది. నీళ్ళంటే వాడికి అర్థం కావు. అప్పుడు మనం ఏమంటాం? పానీదేవో అంటాం. పానీ అన్నామని మనం ముస్లిం అయిపోతామా? కనుక పలికిన పదం దాన్ని బట్టి ముస్లిం హిందువు కాడు. ఆ పలికిన పదానికి ఒక అర్థం ఉంటుంది. ఏ ఉద్దేశంతో పలికాడు, ఎక్కడ పలికాడు, ఎందుకు పలికాడు, ఇవన్నీ తెలుసుకుంటే కానీ విషయం అర్థం కాదు. కాబట్టి పానీ అన్నవాడల్లా ముస్లిం కానట్టుగానే బాబాగారు అల్లా మాలిక్ అన్నంత మాత్రాన ఆయన ముస్లిం కాదు. అల్లా అనే పదానికి పరబ్రహ్మ అనే అర్థం వస్తుంది. పానీ అనే పదానికి నీళ్ళు అనే అర్థం వచ్చినట్టుగా అల్లా అనే పదానికి వారి భాషలో వారి మతంలో సృష్టి స్థితి లయకారకుడైన పరమాత్మ అని దాని అర్థం. దాన్నే బాబాగారు అల్లా మాలిక్ అన్నాడు. అయితే ఆయన అల్లా మాలిక్ అని ఎందుకు అనాలి, జయ శ్రీరామ్ అని ఎందుకు అనకూడదు అంటే ఆయన అందరిలాగా జయ శ్రీరామ్ అంటే ఒక హిందువు అయిపోయేవాడు, సమస్య లేదు కదా, ఇంకా ఈ సమస్య ఎందుకు వస్తుంది? ఆయన ఒకసారి అల్లా మాలిక్ అన్నాడు, ఒకసారి రామ్ అన్నాడు, ఒకసారి నారాయణ అన్నాడు, ఒకసారి పాండురంగడు అన్నాడు. ఇలా అందరి దేవుళ్ళు అందరి దేవుళ్ళ పేర్లు ఆయన ఎత్తేవాడు, తలుచుకునేవాడు సందర్భాన్ని బట్టి. కాబట్టి ఆయన ఏ మతానికి సంబంధించిన వారు, అన్ని మతాలకు సంబంధించిన వారు. పరబ్రహ్మ సాయిరామ్.